పాపము నుంచి విడుదలనిచ్చినాడు. అందుకనే ఇక్కడ చదివాం వాక్యం ఏంటి? దేవుని కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులైయుందురు. దేవుడిచ్చేటువంటి స్వాతంత్ర్యం ఈ లోకంలో ఉన్నటువంటి స్వతంత్రం కాదది. పాపము నుంచి గొప్ప విడుదల. దేవుడు మానవుణ్ణి స్వతంత్రంగా ఈ లోకంలో జీవించేలాగా చేస్తున్నాడు, సృష్టించాడు. సాతాను చేసినటువంటి ఆ యొక్క కుయుక్తి పన్నాగము ద్వారా మానవుడు స్వతంత్రాన్ని కోల్పోయాడు. మానవుడు సాతాను చెప్పినట్లు విన్నాడు కనుక మానవునికి స్వతంత్రం పోయింది. నేను అనుకునేది ఏమిటి అంటే, ఎప్పుడైతే మానవుడు స్వతంత్రాన్ని కోల్పోయాడో సాతాను ఎంతో సంతోషించి ఉండవచ్చు. దేవుడు మానవుణ్ణి స్వతంత్రునిగా ఈ లోకంలో జీవించటానికి సృష్టిస్తే నేను ఆ స్వతంత్ర్యాన్నంతటినీ తీసేసుకున్నాను. ఆదాము మొదలుకొని మానవులందరికీ కూడా స్వతంత్రం పోయింది. స్లావరీ, బానిసత్వం వచ్చింది. మనమందరం కూడా సాతాను ఇచ్చినటువంటి పాపానికి దాసులమైపోయాం. We became slaves to sin. పాపానికి దాసులమైపోయాం. దేవుని యొక్క చిత్తము అదేనా? కాదు. దేవుడు ప్రతి ఒక్కరికి ఫ్రీ will ఇచ్చాడు, స్వతంత్రంగా సంతోషంగా జీవించాలని. దేవుడు ఎప్పుడు బలవంతము చేసి నా యొద్దకు రండి అని పిలవడు. ఇష్టపూర్వకంగా, ఇష్టముగా మానవులందరూ కూడా దేవుని యొద్దకు రావాలి. రావటానికి పాపానికి మనం దాసులమైపోయి ఉన్నాం.
ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలీలు బానిసత్వంలో ఉండినప్పుడు దేవుడు వారి ప్రార్థన విని మోషేను పంపించి ఆ యొక్క ఐగుప్తు దేశము నుంచి బయటికి తీసుకువచ్చాడు, రక్షించాడు అనేటువంటి మాట మనం చూడవచ్చు. అంతకంటే ఎక్కువ ఏమిటి అంటే ప్రభువైన యేసుక్రీస్తుని పరలోకము నుంచి భూమి మీదకి పంపించాడు. పాపములో, బానిసత్వములో దాసులుగా ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు పాపము నుంచి మనల్ని బయట వేసినాడు. దాసులుగా ఉన్నటువంటి మన పరిస్థితి నుంచి దేవుడు మనకు గొప్ప ఫ్రీనెస్, స్వతంత్రాన్ని ఇచ్చినాడు యేసుక్రీస్తు ప్రభు. ఆ మాట మనము ముప్పై నాలుగో వచనం చూడొచ్చు, చూడండి. అందుకు యేసు, పాపము చేయు ప్రతి వాడు పాపమునకు దాసుడు. యేసుక్రీస్తు చెప్తున్నాడు ఈ మాటలు. మనుషులందరూ పాపము చేస్తూ ఉన్నారు. మానవుణ్ణి పాపములోకి నడిపించాలి అంటే సాతాను ఎంత ఆలోచించి చేస్తాడో మనం అర్థం చేసుకోవాలి. మనుషులందరినీ కూడా ఎక్కడ పట్టుకుంటున్నాడు అంటే పీక పట్టుకుంటున్నాడు. కావాల్సింది మనిషికి ముఖ్యమైనటువంటి భాగం ఏంటంటే తల. తల గనక చిక్కింది అంటే బాడీ మొత్తం కూడా సాతాను యొక్క అధీనంలోకి వెళ్ళిపోతాం. ఆయన చేసినటువంటి పని అదే. ఉరి బిగిస్తాడు, మనుషుల్ని నశింపజేస్తాడు. మనిషికి బానిసత్వము అనేటువంటి సంకెళ్ళు బిగిస్తాడు. విడిపించుకోలేనంత బలమైనటువంటి తాళ్ళు లేదా గట్టిగా బలమైనటువంటి తీగలతో బంధిస్తాడు. అదే పాపము. పాపాన్ని నుంచి ఏ మానవుడు కూడా విడుదల పొందలేడు.
నాకు అనిపించేటువంటి విషయం ఏమిటి అంటే, యేసు ప్రభువుని దేవుడుగా విశ్వసించి, రక్షకుడుగా విశ్వసించి ఆయన యొద్దకు వస్తే ఆయన మన తలకి బిగించినటువంటి తలనే బిగిస్తాడు సాతానుడు. తల గనక దొరికింది అంటే ఇంకా విడిపించుకోలేం. తీగలతో గట్టిగా బిగిస్తాడు, ఆలోచనల ద్వారా గట్టిగా బిగించేస్తాడు, బలమైనటువంటి సంకెళ్ళతో బిగిస్తాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు యొద్దకు వస్తే ఆయన స్వతంత్ర్యాన్ని ఇస్తానని చెప్తూ ఉన్నటువంటి మాట దానికి నాకు అనిపించింది ఏమిటి అంటే, నా జీవితంలో పెద్ద కత్తిరి లాంటి తీసుకొచ్చి సిజర్స్ తల చుట్టూరు బంధకాలతో బంధించినటువంటి వాటిని యేసు ప్రభు ఆ కత్తిరితో కట్ చేసినట్లుగా నాకు అనిపించింది. This is my personal experience. అనుభవంతో చెప్తున్నా, దేవునితో. వాటిని మనం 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 సొంతంగా మనం విడిపించుకోలేం. దేవుడుకి మాత్రమే, దేవునికి, యేసు ప్రభువుకు మాత్రమే సాధ్యం. ఆయన యొక్క శక్తి ఎంతో గొప్పది. ఆయన శక్తి ముందు ఏ శక్తి పనికిరాదు. ఏ మానవుడు గాని, ఏ సాతాను గాని, అపవిత్రాత్మలు గాని, ఈ లోకములో ఉన్నటువంటి ఏ సమస్య అయినా కానీ ఆయన యొక్క అధికారానికి, ఆయన యొక్క బలానికి, శక్తికి తక్కువే. ఆయన విడిపిస్తాడు వీటన్నిటి నుంచి. ఆయన ఎందుకు వచ్చాడు పరలోకము నుంచి దిగి ఈ లోకానికి అంటే ఇదే కారణం. మానవులైనటువంటి ప్రతి ఒక్కరిని, స్వేచ్ఛ లేనటువంటి వారిని, బంధకాలలో చిక్కుకున్నటువంటి వారిని ఆ యొక్క బంధకాలన్నింటినీ తెంపేయటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినాడు. ఎలా వచ్చినాడు మనందరికీ తెలుసు. ఆయనలో పాపము లేదు, పరిశుద్ధుడిగా ఈ లోకంలో జీవించినాడు. ఈ సృష్టి అంతా కూడా ఆయన సృష్టించినటువంటి వాడు. ఆయన అందుకనే సాతాను వేసినటువంటి ఆ బంధకాలన్నింటినీ కూడా ఆయన కట్ చేస్తున్నాడు. ఈరోజు మనము స్వేచ్ఛగా స్వతంత్రులుగా ఆయన్ని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉన్నాము అంటే, ఒకానొకప్పుడు మనము యేసు ప్రభు యొద్దకు వచ్చినప్పుడు ఆయన వాటన్నిటిని తెంపేసేసాడు, కట్ చేసేసాడు. ఇప్పుడు మనం స్వతంత్రంగా ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాం. మనము దేవుని యొద్దకు వచ్చాం, ఆనందంగా వచ్చాం, ఇష్టపూర్వకంగా వచ్చాం. ఎవరో ఫోర్స్ చేస్తే రాలా. యేసుక్రీస్తు ప్రభు మనుషుల యొక్క పాప శిక్షను ఆయన భరించినాడు. సిలువ మీద మన పాపములన్నిటినీ కూడా ఆయన భరించినాడు. ఆయన కార్చేటువంటి రక్తము రక్తము ద్వారా, ఆయన పొందినటి ప్రతి శ్రమ ద్వారా మన యొక్క బంధకాలన్నింటినీ కట్ చేసుకుంటూ వచ్చాడు. ఆయన ఉపయోగించినటువంటి ఆయుధం తన పవిత్రమైనటువంటి పరిశుద్ధమైనటువంటి రక్తము మన కోసం చిందించినాడు. మన బానిస సంకెళ్ళన్నింటినీ తెంపేసేసాడు యేసుక్రీస్తు ప్రభు. అందుకనే యేసుక్రీస్తు ప్రభు పాపము నుంచి విడుదలనిస్తాడు, శాపము నుంచి విడుదలనిస్తాడు, వ్యసనాల నుంచి విడుదలనిస్తాడు, బాధల నుంచి యేసుక్రీస్తు ప్రభు విడుదలనిస్తాడు, మనుషులకు ఉండేటువంటి శరీరేచ్ఛల నుంచి విడుదలనిస్తాడు, మనుషులకు ఉన్నటువంటి అశాంతి నుంచి యేసుక్రీస్తు ప్రభు విడుదలనిస్తాడు, మనుషులకు ఉండేటువంటి చెడు ఆలోచనల నుంచి యేసుక్రీస్తు ప్రభు విడుదలనిస్తాడు. అపరాధ భావము పట్టి పీడిస్తూ ఉంటుంది, ఇది కూడా ఒకలాంటి బానిసత్వమే. దీనిని కూడా యేసుక్రీస్తు ప్రభు విడుదలనిస్తాడు. అవమానాలు, మనుషులు అవమానాలు తట్టుకోలేక అనేక బాధలు పొందుతూ ఉంటారు. వీటన్నిటిని కూడా యేసుక్రీస్తు ప్రభు విడుదలనిస్తాడు. వీటి నుంచి, నాశనము నుంచి విడుదలనిస్తాడు.
ఈ లోకంలో చాలామంది మనుషులు అనుకునేది ఏమిటి అంటే, నేను కొంతమందితో మాట్లాడినప్పుడు, నేను పాపిని, నా శిక్ష నేనే భరిస్తాను, ఆ శిక్ష ఏదైతే ఉందో అది నేనే భరిస్తాను, నాకు యేసు ప్రభు నా కోసం ఆయన భరించాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళని చూశాను, వాళ్ళతో మాట్లాడాను. ఎవరి యొక్క పాప శిక్ష వారు భరించాలి అంటే దానికి ఒక ప్రదేశం ఉంది, దాని పేరే నరకము. నరకములో ఆ శిక్ష భరించాలి. ఎంతకాలం అంటే అంతకాలము నరకములో ఆ శిక్ష భరిస్తూనే ఉండాలి. అందుకని యేసుక్రీస్తు ప్రభు దేవుని కుమారుడిగా ఈ లోకానికి వచ్చాడు. మీరు నరకానికి వెళ్ళకూడదు. నరకము భయంకరమైనటువంటి ప్రదేశము. నేను మీకు స్వతంత్ర్యాన్ని ఇస్తాను, మిమ్మల్ని విడిపిస్తాను, మీ శిక్ష నేను భరిస్తాను, మీ అవమానాలు, మీ బాధలు, మీ పాపములు, మీ శాపము, వ్యసనాలు, అశాంతి, చెడుతనము అన్నిటినీ నా భుజాల మీద వేసుకొని వాటిని మోసి నా ప్రాణాన్ని మీకోసం అర్పిస్తాను. యేసుక్రీస్తు ప్రభు చేశాడు. ఆయన మరణించటానికి అనేకమైనటువంటి ప్రూఫ్స్ ఇప్పుడు కూడా ఉన్నాయి. ఆయన ఎక్కడ మరణించినాడో, ఎలా మరణించినాడో ప్రతిదీ కూడా ఆధారాలతో ఉంది. ఇది సత్యము. అందుకనే యేసు ప్రభు చెప్పాడు, నిజమైనటువంటి స్వతంత్ర్యాన్ని నేను మీకు ఇస్తాను. మనుషులు ఇస్తారేమో, కొంతవరకే ఇస్తారు, కానీ దేవుడు ఇచ్చేటువంటి స్వతంత్ర్యము ఈ భూమి మీద జీవించినప్పుడు మనము అనుభవిస్తాము. పరలోకంకి వెళ్ళిన తర్వాత కూడా ఆ స్వతంత్ర్యాన్ని మనము అనుభవిస్తాం. అందుకని ఈ లోకములో ఎంతమంది అయితే మనుషులు జీవిస్తూ ఉన్నారో పాపములో బానిసలుగా, వ్యసనాలకి బానిసలుగా, గతాన్ని మర్చిపోలేనటువంటి బానిసలుగా ఎవరైతే ఉన్నారో వారందరినీ యేసుక్రీస్తు ప్రభు విడిపించటానికి ఎప్పుడు ఆయన సిద్ధముగా ఉన్నాడు.
అందుకని యేసుక్రీస్తు ప్రభువుని జ్ఞాపకం చేసుకుందాం. ఆయన మన జీవితంలో చేసినటువంటి గొప్ప కార్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఆయనే మన జీవితాల్లో లేకపోతే ఈరోజు మనం మన జీవితము బానిస సంఖ్యలతో జీవించేవాళ్ళము, బానిసలము. బానిసత్వపు సంఖ్యల్ని యేసుక్రీస్తు ప్రభు విరగదీసి తెంపేసేసి స్వతంత్రులుగా దేవుని వారసులముగా ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నాం. ఎంతటి అద్భుతం! అందుకనే తల్ల వంచి ప్రభు అయిన యేసుక్రీస్తును జ్ఞాపకం చేసుకుందాం. యేసుక్రీస్తు ప్రభు.